As a reminder, in the first term, the Supreme Court eventually did essentially okay.
Donald Trump మళ్ళీ ట్రావెల్ బ్యాన్ విధించిండు. 12 దేశాల మీద పూర్తిగా, ఒక ఏడు దేశాల మీద పాక్షికంగా విధించిండు. 12 దేశాలు ఏంటివంటే Libya, Chad, Iran, Turkmenistan, Afghanistan, Myanmar, Sudan, Yemen, Somalia, Burundi, Congo, Laos and Eritrea. ఈ 12 దేశాల మీద పూర్తిగా ట్రావెల్ బ్యాన్ విధించిండు. అలాగే చైనా స్టూడెంట్స్ మీద పూర్తిగా బ్లాక్ చేసేసిండు. దాదాపుగా 3 లక్షల స్టూడెంట్స్ వస్తారు ఎవ్రీ ఇయర్. ఈ సంవత్సరం వాళ్ళందరికీ మొత్తం వీసాలు ఇవ్వకుండా బ్లాక్ చేసేసిండు. మన దేశం స్టూడెంట్స్కి ఏమో ఇప్పుడు హోల్డ్లో పెట్టిండు. పోతే ఎంతమందికి ఇస్తాడో అది కూడా వేచి చూడాల్సి వస్తుంది. సో ఇది ట్రంప్ యొక్క రోజు రోజు చర్యలు. ఏ విధంగా ఎప్పుడు ఎప్పుడు ఏ విధంగా మారిపోతాడో ఎవరికి అర్థం కాదు. ముఖ్యంగా దీంట్లో ఆలోచించాల్సింది, ఆఫ్ఘనిస్తాన్కు కూడా ట్రావెల్ బ్యాన్ చేసిండు. చూద్దాం, భవిష్యత్తులో ఇంకా ఏ విధంగా ఎన్ని దేశాల మీద బ్యాన్ విధిస్తాడో చూద్దాం.